రైతులందరికీ నమస్కారం అండి. Welcome to SV farming. మనం వచ్చేసి 5th స్ప్రేగా వచ్చేసి మనం ceasmite indofill కంపెనీ వాళ్ళది ceasmite అండ్ garuda వాళ్ళది police అనేది 5th స్ప్రేగా మనం వచ్చేసి స్ప్రే చేయడం జరిగింది. ఓకేనా? ఓకే, ఇది వచ్చేసి మన ఎకరానికి వచ్చేసి 250 ml అయినా సరిపోతుంది indofill ceasmite అనేది. మనకి ఇందులో వచ్చేసి రెండు టెక్నికల్ ఉంటాయండి. రెండు టెక్నికల్ ఉంటుంది. ఒకటి వచ్చేసి ప్రోపర్గేట్ అనేది 42% ఉంటుంది. అండ్ రెండోది వచ్చేసి hexathiezox, ఇది వచ్చేసి 2% ఉంటుంది. సో ఈ ప్రోపర్గేట్ అనేది మనకి నల్లి మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది, చాలా ఎఫెక్టివ్ అంటే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అది కూడా పసుపచ్చ నల్లి మీద వచ్చేసి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇందులో 42% అనేది ప్రోపర్గేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది కంపెనీ వాళ్ళు. ఇది వచ్చేసి మనకి పసుపు నల్లి మీద అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. అండ్ hexathiezox ఇది వచ్చేసి ఎర్ర నల్లి, మనకు ఆల్రెడీ కనిపిస్తుంది, స్పైడర్ లెక్క కనిపిస్తుంది ఎర్ర నల్లి అనేది. దీనివల్ల వచ్చేసి మనకు వచ్చి దగ్గరగా ముడుచుకుపోవడం జరుగుతుంది. ఒక గుబ్బ ముడతాలుగా వచ్చింది, గుబ్బ ముడతాలుగా వస్తుంది అనమాట. సో అన్ని కొసలు కూడా మాడిపోతుంటాయి, కొసలు అనేది ఈగుర్లు అనేవి మాడిపోతుంటాయి, ఈగుర్లన్నీ ముడత లైట్గా వస్తుంది. దానివల్ల అయితే అదైతే ఎర్ర నల్లి ఎఫెక్ట్ వల్ల అలా వస్తుందండి. సో మనకు వచ్చేసి అన్ని రకాల పసుపు నల్లి అండ్ వచ్చేసి ఎర్ర నల్లి అనేది సమర్థవంతంగా దాన్ని ఎదుర్కోవడానికి అని చెప్పేసి మనం ceasmite అనేది స్ప్రే చేయడం జరుగుతుంది. అండ్ దీంతోపాటు మనం వచ్చేసి అదే garuda కంపెనీ వాళ్ళది, అండ్ garuda కంపెనీ వాళ్ళు వచ్చేసి police అనేది మీకు ఏది దొరుకుతుంది. ఈ పోలీసే కాకుండా Fiprinill అని imidaclorpride అనేది టెక్నికల్ ఏది ఉంటే అది తీసుకోండి. ఇక నాకు అది garuda కంపెనీ వాళ్ళది మెయిన్ అనమాట ఇది. సో దీన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చి సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ insecticide గా వర్క్ చేస్తుంది అనేది వర్క్ చేస్తుంది. ఇది వచ్చేసి మనం 40 గ్రాములు తీసుకోవడం జరిగింది, ఎందుకంటే లేత తోట కాబట్టి మనం 40 గ్రాముల వరకు తీసుకోవడం జరుగుతుంది. సో అందరికీ తెలిసింది ఇది. Fiprinill అనేది 40% ఉంటుంది, imidaclorpride అనేది 40% ఉంటుంది. ఈ Fiprinill అనేది తామర పురుగు మీద చాలా ఎఫెక్టివ్ అంటే చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. అండ్ imidaclorpride అనేది దోమ మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ఈ రెండు కలిపి మనం 5th స్ప్రేగా స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది స్ప్రే చేసుకోవడం మనకి ఒక ఆల్మోస్ట్ ఒక 4 డేస్ అయింది. ఇది స్ప్రే చేసిన తర్వాత మనకి వచ్చిన రిజల్ట్ అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఇస్త్రీ చేసినట్టు ఉందా, ఎంత నీట్గా వచ్చిందో, అంత నీట్గా, అంత నల్లి దోమ అంతా మాయం, ప్రతి చెట్టు అలాగా నీట్గా వచ్చింది. చూడు ఈ చెట్టు ఎంత నీట్గా ఉందో, చక్కటి ఎగురు, చిన్న ఎగురు, ఎంత లేతగా వచ్చిందో ఎగురు, ముడతంతా పోయింది. ప్రతి చెట్టు అలాగే ఉంటుంది చూడండి.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అనమాట. సో మామూలు వర్క్ చేయలేదు ఈ మందు, సూపర్ రిజల్ట్. ఎంత నీట్గా ఉంది చూడు, ఈ చెట్టు చూడు ఎంత నీట్గా ఉండిందో అసలు. సూపర్ క్వాలిటీ మొక్క కూడా చాలా క్వాలిటీగా వచ్చింది. సూపర్ అంటే సూపర్ క్వాలిటీగా వచ్చింది మొక్క కూడా. లేత ఎగురు చిట్టాకులతో వచ్చింది. నల్లి మొత్తం మాయం చూడండి బాబా బాబు ఎంత నీట్గా వచ్చిందో. అంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ చూపించింది ceasmite అండ్ police.